జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని హార్ట్ఫుల్నెస్ గ్లోబల్ మార్గదర్శకులు దాజీ సంకల్పంతో పదిహేను నుండి ముప్పై ఐదు సంవత్సరాల యువతి యువకుల్లో శీల నిర్మాణము, నాయకత్వ లక్షణాలను పెంపొందించడంలో భాగంగా ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులకు అవగాహన కల్పించడం ధ్యేయంగా హార్ట్ఫుల్నెస్ అనుభవజ్ఞులైన ప్రేరేపకులైన వ్యక్తులచే యువతలో ప్రేరణ కలిగించేలా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా మంగళవారం జిల్లా కేంద్రంలోని ఎస్కేఎన్ఆర్ డిగ్రీ మరియు జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో certified Heartfulness trainers Jayamurali I A S తో పాటు technical leader Thotahari, zonal coordinator Sharif, district coordinator Manchala Krishna, central coordinator Ramanujulu, certified Heartfulness trainer Vishnudas Rajagopalarao తదితరులు పాల్గొన్నారు.
With this relaxing energy, relax, let this energy spread up, close, is fully relaxed. Now with this relaxed body, we'll begin our meditation by bringing our attention to our hearts. Just suppose full of love, divinity, and peace, attracting us deep into ourselves without any that it is attracting us deep into ourselves. Just try to feel. పోతే లేచిన తర్వాత కొంచెం డల్గా ఉంటుంది. But this one you feel refreshed, right? That's good meditation. If you feel peaceful at the end of the session, it's a good meditation. Lots of thoughts, ఎవరికి వచ్చే థాట్ తప్పేం లేదు, good good thing, something has to be done. అందరూ కామ్ ఉన్నారా? I see it's very nice. You did very good job, very good job. Did not disturb others. Very important, very very important. Thank you for that. Very nice. Okay, I'll stop here. ఇప్పుడు మురళి గారు will uh, give his piece of wisdom to you. He's a very decorated uh, I A S officer. It's a very special thing and lot more to learn. We look up to people who are good.
Degree colleges అవన్నీ కలిపి నేను రిక్వెస్ట్ చేస్తే మొత్తం ఆరు కాలేజీలు ఏదో ఒక వెన్యూలో పెద్ద ఆడిటోరియంలో ఒక మొత్తం ఆరు కాలేజీలు కలిపితే ఆరు రెండు పన్నెండు వందలు లేకపోతే పదిహేను వందలు, మ్యాక్స్ రెండు వేలు ఉంటారు. రెండు వేల మందిని ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడితే త్రీ అవర్స్లో whatever I want to tell చేసేసి I can go back కదా.
మేమంత లేకపోతే ఏదో ఒత్తిడి తగ్గిపోద్ది అంటారు ధ్యానం చేస్తే. మాకు ఒత్తిడే ఉంది, కాలేజీకి వస్తే ఫ్రెండ్స్ ఉన్నారు, మాట్లాడదాం, కావాలంటే వింటాం, లేకపోతే వినం. సో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాం. అవసరమైతే అందరం కలిసి మా ఫ్రెండ్స్ కలిసి చిట్ చాట్ చేసుకుంటాం. ఏదైనా సినిమా ఉంటే సినిమా. మనం ఆల్రెడీ హ్యాపీగా ఉన్నాం. కొంచెం ఈ రొటీన్లో ఒక చిన్న ఇంట్లో ఇబ్బ ఇబ్బంది వస్తే మనం తట్టుకోగలుగుతామా? ఇంట్లో ఎవరికన్నా ఒంట్లో బాగోకపోయినా, ఎవరికైనా చిన్న కష్టం వచ్చిందంటే, లేకపోతే మన మీ అక్క ఉంటుంది పెళ్ళి చేస్తాము, ఏదో ఇబ్బంది వచ్చింది, అది విన్నాక మన మూడ్ ఎలా అవుతుంది? ఇదే హ్యాపీనెస్ ఉంటుందా మనకి? ఉండదు. సో తర్వాత ఈ ఇక్కడందరూ డిగ్రీ స్టూడెంట్స్ కదా, ఫస్ట్ ఇయర్లో ఉన్నారు, సెకండ్ ఇయర్లో ఉన్నావు, థర్డ్ ఇయర్లో ఉన్నావు, కాలేజ్ పాస్ అవుట్ అయిపోతావు. వెంటనే నువ్వు బయటకు వెళ్ళగానే అందరూ ఏమడుగుతారు? ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు అని అడుగుతారా, అడగరా? జస్ట్ టైం పాస్ చేసావురా, మనం ఫ్యూచర్కి ఏమీ ప్లాన్ చేసుకోలేదు, మనకి అమ్మ నాన్న మంచి బ్రెయిన్ ఇచ్చారు అని ఇచ్చారు, కానీ దాన్ని మనం వాడుకున్నాం అనుకుంటామా, వాడుకోలేదు అనుకుంటామా? వాడుకోలేదు అనుకుంటాం. సో అప్పుడు ఆ టైం మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు. సో మనం ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం, ఫ్యూచర్లో కూడా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఏ సిచ్యుయేషన్ అయినా ఫేస్ చేయగలిగే యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవడానికి ధ్యానం అవసరం. ఫ్యూచర్ ప్లానింగ్ కోసం కూడా ధ్యానం అవసరం. ధ్యానం చేస్తే you can forecast your future. అంటే జ్యోతిష్యం చెప్తామని కాదు, నువ్వు ఏదన్నా వర్క్ చేస్తుంటే రాబోయే రోజుల్లో ఆ ప్రాజెక్ట్ వర్కౌట్ అవుతుందా లేదా అనే విషయం తెలుస్తుంది. తర్వాత యూత్ అందరూ కూడా ఇవాళ రేపు అందరికీ ఒక స్టోరీలు ఉంటున్నాయి, లవ్ స్టోరీస్. యాక్సెప్ట్ చేశారా లేదా అని చేయడానికి మూడేళ్ళు పడుతుంది. అదే నువ్వు ధ్యానం చేస్తే వన్ మంత్లో నువ్వు చెప్పగలవు అనమాట, ఇది this is not my cup of coffee. తర్వాత మన డెసిషన్స్ అన్నీ కూడా mind based. If you don't meditate, నీ డెసిషన్స్ అన్నీ కూడా నీ బయట ప్రపంచం, నీ థాట్స్ మైండ్ హెల్ప్తోనే చేసుకుంటావు. హార్ట్ మీద ధ్యానం చేస్తే you will take the help of your heart and take your decisions. You will listen to your heart. Okay, దానికి దీని వెనకున్న science I will explain to you. Okay, మామూలుగా మనకి మా బ్రెయిన్ ఎక్కడుంది?
యాక్టివ్ మరి పార్టిసిపేట్ చేస్తే హైట్ రెస్పాన్స్ అంటారు అనమాట. సో పరిగెత్తాం పరిగెత్తాము మనం ఎప్పుడు సిటీ బస్ ఎక్కడమే కానీ సైకిల్ కూడా దొక్కటం లేదు ప్రస్తుతం యూత్. సిటీ బస్సు లేకపోతే షేర్ ఆటో, బైక్, అంతే తప్పించి నడిచిన సందర్భాలు అయితే లేవు. సో చెప్తారు, సార్ నేను పలానా ఎస్కేఎన్ఆర్ కాలేజీలో బీకామ్ చదువుతున్నాను, లేకపోతే నేను ఫ్యాకల్టీ, నేను ఇంతవరకు పరిగెత్తలేదు, కొంచెం నాకు టైం ఇవ్వండి అని అంటే పులి టైం ఇస్తుందా? ఇవ్వదు. నువ్వు ఎవడనేది దానికి అనవసరం. ఓకే, సో అప్పుడు ఏం చేస్తాం మనం? పరిగెత్తాలి. పరిగెత్తాలంటే ఏం కావాలి? ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే అప్పటికప్పుడు ఎనర్జీ ఎక్కడ చేస్తాం మనం? ఎక్కడి నుంచి వస్తుంది? సో బాడీ రెస్పాన్స్ ఏం చేస్తుందంటే ఎక్కువ ఈ భయాన్ని తొలగించే హార్మోన్ కార్టిజాల్ అనే హార్మోన్, ఈ మూడు హార్ట్ వేగంగా పంప్ చేసి బీట్తో పంప్ అయ్యి మన కండరాల్లోకి ఆక్సిజన్, బ్లడ్, ఈ హార్మోన్ వెళ్తే ఏమవుతుంది? ఒక పక్కన భయం తట్టుకుని ధైర్యంగా మనం పరిగెత్తడానికి ప్రయత్నం ఉంది. సో స్పీడ్గా స్పీడ్గా పరిగెత్తాం. పరిగెత్తాం కానీ పరిగెత్తున్నప్పుడు మనం ఎక్కువసేపు పరిగెత్తగలమా? నేను ఇక్కడ ఛాలెంజ్ చేసి చెప్తాను, వన్ మినిట్ కన్నా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా పరిగెత్తలేరు. నేను హాఫ్ హాఫ్ మినిట్ పరిగెత్తగలను. అంటే పరిగెత్తితే సాలు రాకుండా ఉండాలి. ఎక్కువ స్పీడ్గా చేస్తే గుండె ఆగిపోద్ది. ఇప్పుడు అందుకే మన కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో యూత్ను పెడుతుంటే ఆ పరుగు పందెంలో చచ్చిపోతున్నారు. చూసారా పేపర్లో? చూడలేదా? ఎందుకంటే అలవాటు లేదు. ఓకే, సో పరిగెత్తకూడని ఎమోషన్స్ కదా, భయము, కోపము, ఒత్తిడి, అదేవిధంగా విచారము, ఇవన్నీ ఉండాల్సినవే. ఉంటే హ్యాపీగా ఉంటామా, లేకుండా ఉంటే హ్యాపీగా ఉంటామా? లేకపోతే హ్యాపీగా ఉంటాం. సో ఇలాంటి ఎమోషన్స్ పోవాలి అని అంటే మనకి ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ వాళ్ళు మీకు మెడిటేషన్ చేయించారు కదా, రేపు క్లీనింగ్ అని చేయిస్తారు. ఆ క్లీనింగ్ అని చేసినప్పుడు అది ఫాలో అవుతే ఇలాంటి ఎమోషన్స్ మనం ఏం ఇబ్బంది పడకుండా పోయే అవకాశం ఉంది. సో ఈ స్ట్రెస్ నుంచి మేనేజ్ చేసింది ఇందులో మెయిన్ ప్లేయర్ ఎవరు? హార్ట్, అంతేనా? హార్ట్ వేగంగా కొట్టి రక్తము, బ్ల ఆక్సిజన్ను, కార్టిజాల్ హార్మోను, వీటన్నిటినీ తీసుకెళ్ళి మనం పులి నుంచి మనం రక్షించేలా చేసింది ఎవరు? Heart. So heart is an organ of feeling, అనుభూతి. నేను హర్ట్ అయ్యానురా అంటాం మనం మాట్లాడుతుంటే, సార్ ఏదో చెప్పారు సార్ ఇలా అన్నాడు ఇవాళ, ఎప్పుడు లేదు.